ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ముఖ్యులైనటువంటి ఎచ్చమ్మాళ్ళు, ముదలియార్పాటి వారిద్దరి గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఎచ్చమ్మాళ్ళు. ఎచ్చమ్మాళ్ళు తన బిడ్డలతోనూ భర్తతోనూ కలిసి తిరువన్నామలైకి సమీపంలోనే ఉంటుండేవారు. ఒకనాటి రాత్రి గోచి ధరించి గుండు గీయించుకొని ఉన్నటువంటి ఒక యువకుడైన సన్యాసి ఆమె కలలో కనిపించి ఏదో చెప్పారు. అది ఆమెకు అర్థం కాలేదు. ఈ స్వప్నం వచ్చిన కొన్ని దినాల్లోనే ఆమె తన భర్తను, కుమారుణ్ణి, ఇద్దరు కుమార్తెల్లో ఒకరిని కోల్పోయింది. కొద్ది రోజుల పిమ్మట ఆయనే మరలా ఆమె స్వప్నంలో కనిపించి ఒక సంస్కృత మంత్రాన్ని చదివారు. అది ఆమెకైతే అర్థం కాలేదు. స్వప్నాలను వివరింపగల వారి దగ్గరకు ఆమె వెళ్ళి తన కల గురించి చెప్పగా వారందరూ ఒకే మాట చెప్పారు, దైవము మిమ్మల్ని అనుగ్రహిస్తున్నారు అని. మిక్కిలి విచారంతో మిగిలిన ఒక కుమార్తెను తీసుకొని ఆమె తన పుట్టింటికి వెళ్ళాలనుకుంది. వెళ్తూ ఉండగా ఆమెకు మూడవ స్వప్నం కూడా వచ్చింది. మూడవ కలలో మళ్ళీ అదే బాలుడు కనిపించి, కొండకు వచ్చి మాయమైపో, నీవు అనుభవించాల్సిన జీవితాలను అనుభవించావు, నీ 3 జన్మలు పూర్తయ్యాయి. తన వద్దకు ఇంకా రాకముందే ఆమె అనుభవించాల్సిన 3 జన్మలను సమాప్తం చేశారు భగవాన్. ఆమె తన గ్రామానికి వెళ్ళగానే 10-11 సంవత్సరాల వయసు గల తన రెండవ కుమార్తె కూడా మరణించింది. ఆమె ఆ దుఃఖ భారాన్ని భరించలేకపోయింది. కొందరు బంధువులు ఆమెకు యాత్రలకు వెళ్ళమని సలహా ఇచ్చారు. దుఃఖ నివృత్తికై ఆమె ఉత్తర భారతదేశానికి యాత్రలకు వెళ్ళింది. ఆమె అక్కడి సాధువులను కలుసుకొని వారిని సేవించి భిక్షనిచ్చారు. వారిలో ఒక సాధువు ఆమెకు అష్టాంగ యోగ దీక్షను కూడా ఇచ్చారు. ఆమెకు ఆయన ఒక మంత్రాన్ని ఇచ్చి భ్రూమధ్యంలో దృష్టి నిలపమని చెప్పారు. కానీ ఇవేమీ పనిచేయలేదు. ఆమె దుఃఖభారమేమీ కూడా తొలగలేదు. ఆమె తిరిగి స్వగ్రామానికి వచ్చినప్పుడు ఒక బంధువు ఆమెతో ఏం చెప్పారంటే, అరుణాచలంలో ఒక యువ సన్యాసి ఉన్నారు. ఆయన మాట్లాడకపోవచ్చును, కానీ మీరు ఆయన సమీపంలో ఉండి ఆయనను సేవించుకుంటే మీరు ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు అని చెప్పారు. ఆ మర్నాడే ఆమె తిరువన్నామలై వెళ్ళారు. అది 1906వ సంవత్సరం.
అప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నారు. ఆమె భగవాన్ దర్శనానికి వెళ్ళగా ఆయన ఆమె వైపు దాదాపుగా ఒక గంట సేపు చూశారు. కన్నీటి ధారలు కారుతుండగా ఆమె భగవాన్ ఎదురుగా నిల్చున్నారు. ఆయన కళ్ళ వెంబడి కూడా కన్నీరు కారింది. వారిద్దరి మధ్య చిన్న మాట కూడా జరగలేదు. కానీ ఆమె ఎంతో శక్తిని పొందినట్లు, ఏదో నిగూఢమైన శక్తి ఆమెను చలనరహితంగా చేసినట్లు భావించింది. అద్భుతమైన విషయం ఏమంటే ఆమెలో కించిత్తు కూడా దుఃఖం మిగల్లేదు. ఆయన అనుగ్రహాన్ని అనుభవించిన ఆమె తన జన్మంతా ఆ సన్యాసికి భిక్షనిస్తానని ప్రతినపూనింది. ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఆమె భగవాన్ని సేవించేది. ఏది ఏమైనప్పటికీ ఆమెకింకా స్వల్పంగా ప్రాపంచిక విషయాలపై మమకారం మిగిలే ఉంది. భగవాన్ అనుమతితో ఆమె చెల్లమ్మాల్ అనే పేరు గల ఒక బాలికను దత్తత తీసుకుంది. ఎచ్చమ్మాల్ తన కుమార్తె చెల్లమ్మాల్ ద్వారా భగవాన్కు భిక్షను పంపేది. చెల్లమ్మాల్ ఒకరోజు భగవాన్కు భిక్ష తీసుకుని వెళ్తుండగా ఆమెకు సంస్కృత భాషతో ఉన్న ఒక అచ్చు కాగితం దొరికింది. ఆమె దాన్ని భగవాన్ వద్దకు తీసుకువెళ్ళింది. భోజనాల సమయంలో ఆమెను భోజనం చేయమని కోరగా, లేదు లేదు, నేను ఇవాళ భోజనం చేయను, నేను ఏకాదశి వ్రతం చేస్తున్నాను, మా ఇంట్లో ఎవరము కూడా భోజనం చేయకూడదని మా తల్లిగారు చెప్పారు అని చెప్పింది. భగవాన్ ఏ విధమైన భావాన్ని వ్యక్తపరచక మామూలుగా నీ చేతిలో ఉన్నదేమిటి అని అడిగారు. ఆ కాగితంలో శ్రీమద్ భాగవతంలోని ఒక శ్లోకం ఉన్నది. మహాత్ముల సాన్నిధ్యాన్ని ప్రేమించడం, సత్సంగాన్ని ఇష్టపడటం నేర్చుకున్న వారికి నియమ నిబంధనలతో పని ఏమిటి? చల్లని దక్షిణపు గాలి వీస్తూ ఉండగా విసనకర్రతో పని ఏమి? నీవు సత్సంగంలో ఉన్నప్పుడు నియమాలతో కూడిన కర్మకాండలతో పని లేదు. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని వివరిస్తూ భగవాన్ ఆమెను భోజనం చేయమని మరలా మరలా చెప్పారు. కొంతకాలానికి చెల్లమ్మాలకు వివాహం జరిగి ఒక కుమారుడు జన్మించాడు. ఆమె ఆ బాలునికి రమణ అని పేరు పెట్టుకుంది. శిశువు జన్మించగానే ఆ బాలుని ఎచ్చమ్మాల్ భగవాన్ ఒడిలో ఉంచి దీవించమని కోరింది. దురదృష్టవశాత్తు కొద్ది కాలానికే చెల్లమ్మాల్ కూడా చనిపోయింది. ఈ సంఘటనతో బాగా కుదిపివేయబడినప్పటికీ భగవాన్ సాన్నిధ్యంలో ఉండటం వల్ల ఎచ్చమ్మాల్ ఎలాగో కుదుటపడింది. ఒకరోజు భగవాన్ ఆమెతో కేవలం ధ్యానం చెయ్యి అని చెప్పారు. ఆమె అష్టాంగ యోగ మార్గంలో ధ్యానం చేసేది. ఆమె భగవాన్తో ధ్యానంలో నాకు వెలుగులు కనిపిస్తున్నాయి అని చెప్పింది. భగవాన్ ఆమెతో ఇలా అన్నారు, చూడబడే వెలుగులు నీ గమ్యం కాదు. నీవు నీ ఆత్మని సాక్షాత్కరింపచేసుకోవాలి, కానీ ఇతరులను కాదు అన్నారు. ఆ రోజు నుండి ఆమె ఎచ్చమ్మాళ్ళు ఆత్మ విచారణను ప్రారంభించి భగవాన్ చెప్పిన విధంగా నడుచుకోసాగింది. అయినప్పటికీ వాసనలు ఆమెను బాధిస్తూనే ఉన్నాయి. ఒకసారి 1,00,000 మారేడు దళాలతో భగవాన్ ఫోటోకు పూజ చేయాలని సంకల్పించింది. కేవలము 50,000 దళాలు మాత్రమే సంపాదించగలిగి, నేను ఈ పూజ పూర్తి చేయాలనుకున్నాను, కానీ కేవలం 50,000 ఆకులే లభించాయి. అన్ని చెట్లను చూసావా అని అడిగారు భగవాన్. అవును భగవాన్, అన్ని చెట్ల నుండి కోసినా కేవలం 50,000 ఆకులే దొరికాయి అన్నారు. భగవాన్ ముఖం మారిపోయింది. పోనీ నీ శరీరంలో నుండి మాంసాన్ని గిల్లి దాన్ని అర్పణ చేయలేకపోయావా అన్నారు భగవాన్. భగవాన్ సరదాకంటున్నారనుకుందామె. శరీరాన్ని నేనెలా గిల్లుకోను, నొప్పి వేస్తుంది కదా అన్నదామె. భగవాన్ ఆమె వైపు చూచి అన్నారు, నీ శరీరాన్ని గిచ్చితే నొప్పి వేస్తుందని తెలిసినప్పుడు చెట్టు యొక్క ఆకులు కోస్తే చెట్టుకు నొప్పి అని తెలియదా? అది నీకు నేను చెప్పాలా అని అన్నారు. ఇది ఆమెను పూర్తిగా మార్చివేసింది. రమణాశ్రమంలో కూడా భగవాన్కు ఆమె భిక్ష తీసుకుని వచ్చేది. ఒకరోజు ఆమె భగవాన్కు భోజనం తెచ్చిపెట్టినప్పుడు ఇక పిమ్మట ఆమె భోజనం తీసుకురానవసరం లేదని తెలియజేయబడింది. మిక్కిలి విచారంతో ఆమె భగవాన్తో, భగవాన్, నేను పెద్దదాన్నైపోయాను, నా సర్వస్వాన్ని మీకు అర్పణ చేశాను, దానికి ఇదేనా ప్రతిఫలం? అరుణాచలుడిగా నువ్వు కూడా రాతిలాగా మారిపోయావా? తిరిగి వెళ్ళిపోక నేనేం చేస్తాను అంటూ ఇంటికి వెళ్ళిపోయింది. ఆశ్రమంలో మధ్యాహ్న భోజనానికి గంట కొట్టారు. భగవాన్ సోఫాపైనే ఉండిపోయారు. ప్రతి వారు ఆయన భోజనశాలకు వెళ్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు గడిచిపోయాయి. భగవాన్ చిరునవ్వుతో కూర్చునే ఉన్నారు. ఒక తెలివిగల సేవకుడు విషయం అర్థం చేసుకున్నాడు. అతను ఆఫీస్ వారికి తెలియజేశారు. వారు పరుగు పరుగున హెచ్ఎంఎల్ వద్దకెళ్ళి క్షమించమని కోరారు. ఆమె వారితో పాటు రావడానికి నిరాకరించగా ఆమె లేకుండా భగవాన్ భోజనం చేయరని వారు వాదించారు. అది వినగానే ఆమె వెంటనే భగవాన్ వద్దకు పరుగు పరుగున వెళ్ళింది. మరొక రోజు తాను వెళ్ళలేక వేరొకరితో భోజనం పంపింది. దానిని వంటశాలలో పెట్టి భగవాన్కు వడ్డించడం మర్చారు. భోజనశాలలో మిగిలిన అందరికీ ముందు వడ్డించి భగవాన్కు చివరన వడ్డించేవారు. అప్పుడు భగవాను తల ఊపితే అందరూ భోజనం చేయడం ప్రారంభించేవారు. మామూలుగానే భగవాన్తో పాటు అందరికీ వడ్డించారు. భగవాన్ మౌనంగా కూర్చున్నారు. ఆయన మామూలుగా తల ఊపకపోయేటప్పటికీ ఒక చురుకైన సేవకుడు వంట వాళ్ళను హెచ్ఎమ్మాల్ భోజనం వడ్డించారా అని అడిగారు. లేదు, మేం మర్చిపోయామన్నారు వాళ్ళు. హెచ్ఎమ్మాల్ భోజనం వడ్డించబడిన తర్వాతే ఆయన తన భోజనం చేయడం మొదలుపెట్టారు. చివరి దశలో హెచ్ఎమ్మాల్ 2 రోజుల పాటు స్పృహలో లేరు. మొదటి రోజు ఆమె ఊపిరి తీసుకోవడానికి కష్టపడుతున్నప్పుడు భగవాన్ 5-6 గంటల పాటు శిలా ప్రతిమ వలె గాఢ సమాధిలో ఉండిపోయారు సోఫాలోనే.
చాలామంది భగవాన్ను ఆ విధంగా ఎప్పుడూ చూడలేదు. తర్వాత ఎప్పుడో వారికి హెచ్చమ్మాళ్ పరిస్థితి గురించి తెలిసింది. తర్వాత ఆమె కోమాలోనికి వెళ్ళిపోయిందని డాక్టర్లు చెప్పారు. నిస్సందేహంగా ఆమె అప్పటికే భగవాన్ దయవలన ఆత్మలో స్థిరపడిపోయి ఉంటారు. మర్నాడు ఆమె చనిపోబోయే ముందు ఆమె చుట్టూ ఉన్న స్త్రీలు ఆమెను పరీక్షించాలని అనుకున్నారు. అందులో ఒకరు పెద్ద గొంతుతో, ఏమిటి భగవాన్కి ఇంకా భోజనం పంపినట్లు లేరే అన్నారు. వెంటనే ఆమె కళ్ళు పెద్దవిగా తెరిచి చూసింది. ఆమె మాట్లాడలేకపోయినా ఆమె ముఖ కవళికలు ఏమైంది అని అడుగుతున్నట్లు అనిపించింది. ఏమీ లేదు, హాస్యానికన్నాం, భగవాన్కు ఇందాకే భోజనం పంపేశారు అన్నారు. అది వినగానే ఆమె కనులు మూసుకొని చిరునవ్వుతో శరీరాన్ని వదిలివేసింది. అది వినగానే భగవాన్, హెచ్చమ్మాళ్ తన భారాన్ని వదిలించుకుంది, కానీ నా భారం ఇంకా మిగిలే ఉంది అని అన్నారు. ఇప్పుడు మొదలియార్ పాటి గురించి చెప్పుకుందాం. మొదలియార్ పాటి అని ఒక చక్కటి స్త్రీ ఉండేది. పాటి అంటే అమ్మమ్మ లేక నాయనమ్మ అని అర్థం. ఆమె తన కుమారునితోనూ కోడలితోనూ తన గ్రామంలో ఉంటూ అక్కడ ఒక సాధువును సేవిస్తూ ఉండేది. ఆ సాధువు మరణించేటప్పుడు ఆమె ఆయనను, ఇప్పుడు మేమేం చేయాలి అని అడిగింది. అరుణాచలానికి వెళ్ళండి, అక్కడ ఒక మహాత్ముడు ఉన్నాడు, ఆయన్ను సేవించండి, మీ జన్మ ధన్యమవుతుంది అని చెప్పారు ఆయన. మొదలియార్పాటి భగవాన్ వద్దకు వచ్చేటప్పటికి కడు వృద్ధురాలు. ఆమె 1910లో భగవాన్ను విరూపాక్ష గుహలో చూశారు. భగవాన్ యొక్క మొదటి చూపే ఆమెకు ఆనందకరమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని కలుగజేసింది. అక్కడికక్కడే ఆమె నా చివరి రోజు వరకు భగవాన్కు భోజనం సమర్పించాలనుకుంటున్నాను అని అనుకుంది. వీలైనప్పుడల్లా తన గ్రామం నుండి ధనాన్ని, సరుకులను తీసుకుని వచ్చేవారు ఆమె. భగవాన్ సేవ కొరకై తన యావదాస్తిని క్రమంగా అమ్మేశారామె. ఆస్తి మొత్తం హరించుకొని పోయాక బజారులో నువ్వులు తీసుకొని వచ్చి దంచి నూనె తయారు చేసి బజారులో అమ్మేవారు. వచ్చిన ఆ కొద్దిపాటి లాభంతో సరుకులు కొని భగవాన్కు భోజనం తయారు చేసేవారు. భగవాన్ ఒకసారి అన్నారు, నాకు ఇద్దరు వ్యక్తులంటే భయం. ఒకరు మొదలియార్పాటి, రెండవ వారు రామనాథ బ్రహ్మచారి. ఎందుకు ఈ భయం అంటే అది నిజానికి భయం కాదు, నిస్వార్థ సేవకు, సంపూర్ణ శరణాగతికి, అంతులేని భక్తికి ఆయన బానిసయ్యారు. వీరిద్దరూ ఆ కోవకు చెందినవారే. ఆమె జీవితంలోని ఎన్నో సంఘటనలు ఆమె ప్రగాఢ భక్తిని వెల్లడిస్తాయి. రమణాశ్రమానికి భగవాన్ వచ్చిన పిదప కూడా ఆమె తన స్వహస్తాలతో భోజనం ఇవ్వడం మానలేదు. వృద్ధాప్యం వల్ల ఆమె సగం కంటి చూపును కోల్పోయింది. ఒకరోజు భగవాన్కు భోజనం వడ్డించేప్పుడు ఆమె ఆయన విస్తరిపై కాలు వేసింది.
పక్కనే ఉన్న పరిచారకుడు, ఏ నీకంత కళ్ళు కనపడనప్పుడు ఎందుకు వస్తావు? నువ్వు భగవాన్ను చూడలేనప్పుడు ఇక్కడకు వచ్చి అందరినీ ఎందుకు ఇబ్బంది పెడతావు అన్నారు కరుగ్గా. మొదలియార్పాటి ఈ విధంగా సమాధానమిచ్చారు. నేను భగవాన్ను చూడకపోతే ఏమి? ఆయన దృష్టి నా మీద పడుతుంది కదా, ఆయన అనుగ్రహం నాపై ఉంటుంది కదా, అది చాలు నాకు అన్నారు. మొదటి శస్త్రచికిత్స తర్వాత భగవాన్ ఆరోగ్యం క్షీణిస్తుందని విని ఆమె ఆయన్ను చూడాలనుకుంది. అప్పటికే ఆమె పూర్తిగా అంధురాలైపోయింది. అయినా భగవాన్ను చూడాలని పట్టుబట్టింది. ఆమెను హాల్లోనికి తీసుకురాగానే ఆయనను చూడాలని కళ్ళు చికిలించి ఎంతో కష్టపడింది. భగవాను ఆమెను ఇలా ఓదార్చారు. అవ్వా, నేను బాగానే ఉన్నాను, నా శరీరం బాగానే ఉంది. ఆమెకు పూర్తిగా తృప్తి కలగలేదు. ఆమె హాలు బయటకు వచ్చి ద్వారం వద్ద నిలబడింది. భగవాన్ బయటికి రాగానే, భగవాన్ ఆగండి అని తన చేతులతో ఆయన శరీరాన్ని తల నుండి పాదం వరకు తడిమి చూసింది. ఆమె ఒక్కరే భగవాన్చే అలా తాకటానికి అనుమతించబడినటువంటి స్త్రీ. ఆమె తన మనసారా భగవాన్ను చూసిన తర్వాత, ఇప్పుడు మీకు తృప్తి అయిందా అన్నారు భగవాన్. ఈ మహానుభావురాలు తన అంతిమ దినాలను రమణ ఆశ్రమానికి కొద్ది దూరంలో ఉన్న రమణ నగర్లో గడిపారు. భగవాను ఆమెను ఆమె ఆరోగ్యాన్ని చూసుకోవడానికి కుందుస్వామిని, విశ్వనాథ స్వామిని, సూర్యనాగమ్మ గారిని పంపిస్తూ ఉండేవారు. వారు ఆమె కొరకు రమణనగర్లో ఒక కుటీరాన్ని నిర్మించారు. ప్రతిరోజు భగవాన్ ఆమె యోగక్షేమాలను విచారించేవారు. 1949 నాటికి మొదలియార్ పాటి బాగా వృద్ధురాలైపోయి కంటి చూపును, తన కోడలిని, తన సమస్తాన్ని పోగొట్టుకున్నారు. అయినా భగవాన్ కొరకు వంట చేసేవారు. ఆవిడ చివరి రోజు కూడా భగవాన్కు భోజనాన్ని తయారు చేసి అది భగవాన్కు చేరేలాగా జాగ్రత్త తీసుకున్నారు. భగవాన్ భోజనం పూర్తవగానే తనకు తెలియజేయవలసిందిగా కోరారు. ఆ కబురు చేరగానే ఆమె సంతోషంతో కనులు మూసుకొని శరీరాన్ని వదిలేశారు. భగవాన్ ఆమె భౌతిక కాయాన్ని ఆత్మసాక్షాత్కారం పొందిన వారికి, అంటే శేషాద్రి స్వామి అలగమ్మాల్ వల్లే పూడ్చిపెట్టవలసిందిగా కుందుస్వామిని ఇతరులను కోరారు. అంతకు పూర్వము ఎచ్చమ్మాలు చనిపోయినప్పుడు మొదలియార్పాటి ఇంకా జీవించే ఉన్నారు అన్నారు భగవాన్. మొదలియార్పాటి చనిపోయినప్పుడు నా భుజాల మీద నుండి పెద్ద భారం దిగిపోయింది అని అన్నారు. జగజ్జనని అలగమ్మాల్ రూపం దాల్చి భగవాన్ శరీరానికి జన్మనిచ్చింది. రత్నమ్మాళ్ళు, మీనాక్షి అమ్మాళ్ళు, దేశూరమ్మాళ్ళు, ఎచ్చమ్మాళ్ళు మొదలియార్పాటి రూపాల్లో భగవాన్కు భోజనమిచ్చి ఆయన శరీరాన్ని పోషించింది అమ్మ. భగవాన్ కూడా వారికి ఆత్మ సాక్షాత్కారాన్ని ప్రసాదించడం ద్వారా తన కృతజ్ఞత చూపారు. మొదలియార్పాటి చనిపోగానే భగవాన్ ఆరోగ్యం మరింత క్షీణించింది. కొద్ది మాసాల్లోనే ఆయన కూడా శరీరాన్ని విడిచిపెట్టారు. రేపు ఇంకొక కథ గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.